మల్లికార్జున స్వామి దేవాలయ
అటు ముఖం పెట్టు, అటు ఫేస్ పెట్టు, ఏ అటు ఫేస్ పెట్టు అంటే
దేవాలయ ఆరంభ అస్తు ఒక్కసారి ఆరంభ అస్తు ముహూర్తో అస్తు తథాస్తు.
ఇక పట్టుకో. జాగ్రత్త, మన నిర్మాణం అయ్యేదాకా జాగ్రత్త. ఊరికైనా దిగినాను కాదు.
సీనన్న మీరు ఒకటి
ఇగో నువ్వు అది పెట్టు, పెట్టు.
ఇట్లా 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 స్ట్రేట్ పెట్టనా, అట్లా నిలబెట్టు నిలువున. శ్రీ మల్లికార్జున స్వామి దేవాలయ ఆరంభ అస్తు ముహూర్తం.
ఇగో ఇగో
రెండు ఒక దగ్గర కూడా పక్కన ఇటు ఇటు దాని పక్కకి దాని కింద కింద కిందకి అటు సైడ్ అటు
కింద కింద ఇటు సైడ్.
నీ పక్క నీ పక్క.
రెండు పైన. ఫలం మనోరథ ఫలం స్వా తస్మాత్ శుభం మే ఏశ్చ తశాంతిం ప్రాయశ్చ మే.
పైన దాని పైన ఇగో ఇది కూడా ఇగో
మీరు కొంచెం జరగండి శంకర్ స్వామి భగవాన్కి. ఫలం మనోరథ ఫలం స్మాత్ తస్మాత్ శుభం మే ఏశ్చ తశాంతిం మే.
ఎన్నుకునే
అక్కడే మీరు
రాయి కూడా ముందు
రాయి ఇక్కడ బృహస్పతి ఇంకోటి బృహస్పతి ఇంకోటి
లేనన్న
బృహస్పతి బలాః పుష్పాయ అశ్వ పుష్పనీహం బృహస్పతి ప్రచోదాస్థానోగం ఛందో. బోలో రమణ మల్లికార్జున స్వామి భగవాన్కి, మల్లికార్జున స్వామి భగవాన్కి. ఫలం మనోరథ ఫలం స్మాత్ తస్మాత్ శుభం శాంతిం ప్రాయశ్చ మే.
అందరి నమస్కారం, శుభాకాంక్షలు ఇద్దరి తరఫున. రైట్, తొందర నిర్మాణం.
గ్రామంలో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస గారు, పొన్నం ప్రభాకర్ గారు మరియు కుల బాంధవులు, మున్నూరు కాపు కుల బాంధవులు అందరం కలిసి మల్లన్న దేవునికి భూమి పూజ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇది శుభసూచకంగా భావిస్తూ మున్నూరు కాపు కుల బాంధవులు కాక వేరే కులాలకు కూడా దేవుని ఆశీర్వాదం ఉండాలని, మంచిగా గుడి మంచి జరగాలని, ఊరు మంచిగా చల్లగా ఉండాలని కోరుకుంటూ నా యొక్క ఉద్దేశం.
పొన్నం ప్రభాకర్ గౌడు, అదే ఆదిశీనన్న ఎమ్మెల్యేగా, ఎంపీ విప్పుగా ఇక్కడికి వచ్చి మన ఎల్లమ్మ గుడికి మరి మన కొమురవెల్లి మల్లన్న స్వామికి ఇక్కడ భూమి పూజ చేయడం జరిగింది. వారికి మా కొడుముంజ గ్రామం తరపున వాళ్ళకి శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. ఇది ఈ రెండు దేవుళ్ళు మాకు వెలయల్పడినటువంటి దేవుళ్ళు. ఇవి మాకు ఎప్పటికీ మా ఈ దేవుళ్ళు మాకు తోడు ఉండాలని మేము కోరుకుంటున్నాం.
ఈరోజు కొడుముంజ గ్రామమైనటువంటి ఈ గ్రామానికి విచ్చేసినటువంటి మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, అలాగే స్థానిక శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారు మా గ్రామానికి విచ్చేసి ఇక్కడ రేణుకా ఎల్లమ్మ దేవి ముహూర్తానికి, అలాగే మల్లికార్జున స్వామి గుడికి ముహూర్తం చేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అలాగే మాపై, మా గ్రామంపై ఎప్పుడు మంత్రి గారిది అలాగే ఎమ్మెల్యే గారిది వారు మా ఒక దృష్టి పెట్టి మా గ్రామాన్ని అభివృద్ధి దిశగా తీసుకుపోవాలని కోరుకుంటున్నాం.
ఈరోజు వేములవాడ అర్బన్ మండలం కొడుముంజ గ్రామానికి విచ్చేసినటువంటి మంత్రివర్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారికి మరియు వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ గారు ఆదిశీనన్న గారికి స్వాగతం సుస్వాగతం. మున్నూరు కాపు సంఘ సభ్యులతో పాటు కొడుముంజ గ్రామ అందరితో స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఈ మల్లన్న టెంపుల్కి భూమి పూజకి విచ్చేసినటువంటి సీనన్న గారికి, పొన్నం ప్రభాకర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క దేవుని యొక్క కటాక్షాలు, స్వామివారి దీవెనలు గ్రామ ప్రజలకు మరియు మున్నూరు కాపు సంఘ సభ్యులపై ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాం.